అని కూడి వచ్చిన మీ అందరికి కూడా యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలండి. ధ్యానిస్తున్న భాగము అపోస్తుల కార్య గ్రంథము 16వ అధ్యాయము, పౌలు గారి యొక్క రెండవ ప్రయాణము. ఈ రెండవ ప్రయాణంలో పౌలు గారు ఆసియాకి వెళ్దాం అనుకున్నారు, కానీ పరిశుద్ధాత్ముడు అటు వెళ్ళనివ్వలేదు. తర్వాత బితునియా వెళ్దాం అనుకున్నారు, అటు కూడా వెళ్ళనీయలేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. త్రోయకు వచ్చి అక్కడ ఉన్నారనమాట. ఆ త్రోయలో ఇంకొక వ్యక్తి వాళ్ళకి పరిచయం అయ్యారు. ఎవరా వ్యక్తి? త్రోయలో పరిచయమైన వ్యక్తి ఎవరంటే లూకా గారు అన్నమాట. లూకా గారు త్రోయలోకి వచ్చి అక్కడికి వచ్చినప్పుడు వారు అక్కడ పరిచయం అయ్యారు. అక్కడి నుంచి ఏమని ఉంటుందంటే, మేము ఫస్ట్ లో ఏమో వారు వారు అని ఉంటది, తర్వాత మేము అక్కడికి వెళ్ళాలనుకున్నాము అని మేము అనే పదాలు ఎక్కువగా వాడటం అనేది అక్కడి నుంచి చూస్తాము. అయితే ఆ రాత్రి అక్కడ ఉన్నప్పుడు వారికి ఒక దర్శనం వచ్చింది. మాసిదోనియా దేశస్థుడు ఒకడు ఆ దర్శనంలో కల్పించి మమ్మల్ని వచ్చి మాకు సహాయం చేయండి అని చెప్పేసి పౌలు గారిని వేడుకున్నట్టుగా చూస్తాము. తర్వాత దేవుని యొక్క పిలుపు, మేము మాసిదోనియాకి వెళ్ళాలి అని అనుకొని అక్కడి నుంచి వాళ్ళు తిన్నగా ఏం చేశారంటే త్రోయ నుంచి ఓడ ఎక్కి అక్కడి నుంచి పిలుపు అనే పట్టణానికి వచ్చారు. ఈ పిలుపు అనే పట్టణానికి వచ్చినప్పుడు నిజానికి ఆసియాకి వెళ్ళొద్దన్నాడు పరిశుద్ధాత్ముడు, ఆసియాకి వెళ్ళొద్దన్నాడు. కానీ ఇక్కడ ఆ ప్రార్థన జరుగుననుకొని అక్కడ కనుగొని అక్కడికి వెళ్ళినప్పుడు కొంతమంది స్త్రీలతో మాట్లాడుతుంటే ఆ స్త్రీలో ఒక స్త్రీ వింటుంది. ఆ స్త్రీ పేరు ఎవరంటే లూదియా. విచిత్రం ఏంటంటే ఆసియాకి వెళ్ళొద్దని చెప్పాడు, కానీ అక్కడ వింటున్న ఆ స్త్రీ కూడా ఎవరంటే ఆసియాకు సంబంధించిన ఆమె. పరిశుద్ధాత్ముడు ఎటు వెళ్ళొద్దని చెప్పాడో కానీ ఆ ఏరియాకి సంబంధించిన ఆమె ఎవరంటే లూదియ గారు. ఆమె ఏ పట్టణస్థురాలు? తుయతైర పట్టణస్థురాలు. ఆ పట్టణం ఎక్కడుంది? ఆ పట్టణము ఆసియాలో ఉన్న 7 సంఘాలకు అని రాసినప్పుడు ఆసియాలో ఉంది, ఆసియాలో ఉంది. కానీ పరిశుద్ధాత్ముడు మొదట ఆసియాకి వెళ్ళలేదు, కానీ ఆ ఆసియా ప్రాంతానికి సంబంధించిన వ్యక్తికే మొదటగా సువార్త ప్రకటించడం అనేది మనము చూస్తాము. తర్వాత వాళ్ళు అక్కడికి వెళ్ళడము, ఆ విశ్రాంతి దినాన గవిని దగ్గర ఆ ప్రార్థన జరుగును అనుకుని అక్కడికి వెళ్ళి అక్కడ కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుతుంటే ఒక ఏమని చెప్పాడంటే ఇక్కడ అప్పుడు లూదియ అను దైవ భక్తి గల ఒక స్త్రీ వినుచుండెను. ఏమన్నాడంటే దైవ భక్తి గల స్త్రీ. ఇదే మాట కొర్నేలి గారి విషయంలో కూడా మనం చూస్తాము. దేవుని యందు భయభక్తులు కలిగిన ఒక మనుషుడు, అతని పేరు కొర్నేలి గారని. కొర్నేలి గారు లాగానే ఈమె కూడా ఎలాంటి వ్యక్తి అంటే దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ. దేవుని యందు భయభక్తులు కలిగినట వలన మనిషికి వచ్చే లాభాలు ఏంటి అని మనం చూసినప్పుడు ఒకసారి చూడండి, సామెతలు రాసిన గ్రంథము, దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉన్నాము, మాకేంటి లాభము, మాకేంటి లాభము అన్నప్పుడు కొన్ని విషయాలు సొలొమోను గారు సామెతలు రాసిన గ్రంథంలో చెప్పడం అనేది మనము చూస్తాము. మొదటి అధ్యాయము, సామెతల గ్రంథం మొదటి అధ్యాయము 7వ వచనం అండి.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము.
యెహోవా యందులో భయభక్తులు కలిగినట తెలివికి మూలము.
మూర్ఖులు జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించెదరు.
మూర్ఖులు ఏం చేస్తారంటే జ్ఞానాన్ని, ఉపదేశాన్ని తిరస్కరిస్తారు. చాలండి. యెహోవా యందు భయభక్తులు కలిగినటే తెలివికి మూలము. ఎవరు తెలియగలవారు ఈ లోకంలో? ఈ లోకంలో ఎవరు తెలియగలవారంటే ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారు మాత్రమే చాలా తెలియగలవారు. దేవుని యెడల భయభక్తులు లేకుండా మనుషులు చూసి భయపడ్డము, తర్వాత వేరే వేరే విషయాల్ని బట్టి భయపడ్డము, ఇలాంటివి చేస్తా ఉంటారు. వారు నిజంగా తెలియగల వాళ్ళు కారు. నిజంగా తెలియగల వాళ్ళు ఎవరంటే దేవుని అందలి భయభక్తులు కలిగి ఎవరైతే జీవిస్తా ఉంటారో వారు నిజముగా తెలియగలవారు. అలాగే యెహోవా యందలి భయభక్తులు కలిగిన వారు మాత్రమే బహు జ్ఞానము కలిగిన వారు. ఎవరు జ్ఞానం కలిగిన వారిని ఈ లోకంలో చూస్తే దేవుని అందులో భయభక్తులు ఎవరైతే కలిగి ఉంటారో వారే జ్ఞానులు అని చెప్పేసి కూడా తెలియజేస్తుంది. చూడండి ఒకసారి సామెతల గ్రంథము 9వ అధ్యాయము. అంటే ఒక మానవుని యొక్క భక్తి ఎవరి చుట్టూ తిరుగుతుందంటే యెహోవా దేవుని యొక్క చుట్టూ మాత్రమే తిరుగుతుంది. 9వ అధ్యాయము చదివేయండి 10వ వచనం.
యెహోవా యందు భయభక్తులు కలిగి
యెహోవా యందలి భయభక్తులు కలిగిండుట
జ్ఞానమునకు మూలం.
అంటే ఇప్పుడు లూదియ ఆ స్త్రీ తెలివి గలది, తర్వాత జ్ఞానం గలది. తెలివి గలది, జ్ఞానము గలది. తెలివి గలవాళ్ళు జ్ఞానం గలవాళ్ళు ఏం చేస్తారంటే శ్రేష్టమైన మాటలు వస్తున్నప్పుడు వాటిని జాగ్రత్తగా వింటా ఉంటారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో చెప్తాడు, ఏవి శ్రేష్టమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి కలిగినవో వాటి మీద మనసు పెట్టండి అంటాడు. ఎవరు మనసు పెడతారు వాటి మీద అంటే ఎవరైతే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటారో నిజంగా వాళ్ళు తెలియగలవాళ్ళు, జ్ఞానం గలవాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారంటే దేవుని మాటలను చక్కగా జాగ్రత్తగా వింటారన్నమాట. ఏదో విన్నాము వెళ్ళిపోయామని ఉండరు. ఈ అమ్మ అసలు ఎలా వింటుందంటే అమ్మాయి, ఆ స్త్రీ కూర్చొని పౌలు గారు ప్రసంగం చేస్తున్నప్పుడు అందరి ముఖ కవలికలు చూస్తూ ఉంటారు. ఎవరు ఆలకిస్తున్నారు, ఎవరు నిర్లక్ష్యంగా ఉన్నారు అని చూస్తున్నప్పుడు ఆ స్త్రీ చాలా ఇంట్రెస్ట్ గా దేవుని వాక్యం వింటున్నట్టుగా కనబడిద్ది. వాళ్ళకి అర్థమైపోద్ది పౌలు గారికి, ఇందులో తెలియగల వాళ్ళు ఎవరు, ఇందులో జ్ఞానం కలిగిన వాళ్ళు ఎవరు అని చూసినప్పుడు నిజంగా సరైన నాయకులకైతే అర్థమైపోద్ది. నిజంగా చూసినప్పుడు పరిశుద్ధాత్ముడు కూడా ఏమని స్టేట్మెంట్ ఇచ్చాడంటే, ఆమె దేవుని యందలి భక్తి కలిగిన స్త్రీ అన్నాడు, దైవ భక్తి కలిగిన స్త్రీ అన్నాడు. అంటే పరిశుద్ధాత్ముడే ఆమెను గురించి స్టేట్మెంట్ ఇవ్వడం అనేది చూస్తాము. నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట. ఇంకొకటి ఏంటంటే జ్ఞాన అభ్యాసమునకు కారణం. జ్ఞానాన్ని అభ్యాసం చేయాలంటే ఏముండాలంటే మనకి దేవుని యందలి భయభక్తులు కూడా ఉండాలి. చూడండి ఒకసారి సామెతలు రాసిన గ్రంథము 15వ అధ్యాయము, 15వ అధ్యాయము 33వ వచనమండి.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట
యెహోవా యందలి భయభక్తులు కలిగి ఉండుట
జ్ఞానాభ్యాసమునకు సాధనము.
జ్ఞాన అభ్యాసమునకు సాధనము.
ఘనత ముందు వినయముండును.
చాలండి. జ్ఞానం యొక్క అభ్యాసం చేయడానికి సాధకం ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట. ఎందుకంటే దేవుని యందు భయభక్తులు కలిగినవాడు ఏ మాట పడితే ఆ మాట నమ్మడు. అది నిజముగా జ్ఞానం, దైవ జ్ఞానమేనా, జ్ఞానానికి సంబంధించిందేనా, లేకపోతే జ్ఞానం అని చెప్పి వేరే విషయాలు ఏమని చెప్తున్నాడా అని చెప్పేసి జ్ఞానాన్ని ఏం చేస్తాడంటే చెప్పిన దాన్ని అభ్యాసం చేస్తాడు. బెరియాలో వాళ్ళు ఉన్న వాళ్ళలాగా. బెరియాలో ఉన్న వాళ్ళు ఏం చేశారు? ఎవరు వచ్చి ఏం చెప్తే అది నమ్మేవాళ్ళు. జ్ఞానం లేనివాడంట ప్రతి మాట నమ్ముతాడంట.
జ్ఞానం కలిగిన వాడు ఏం చేస్తాడంటే వాడు చెప్పేది రైటా రాంగా అని చెప్పేసి దాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తారు. పౌలు శీల వచ్చి వాక్యం చెప్తేనే అవి అలాగ ఉండవు లేవు అని అనుదినము వాళ్ళు ఏం చేశారంటే లేఖనాల్ని పరిశోధించుతూ వచ్చారు. దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉంటే వాడు ఏ కులాన్ని గాని మనిషిని గాని ఖాతరు చేయడు. భయభక్తులు లేకపోతే ఏం చేస్తాడంటే వీడు మనోడేనా, ఈ మనిషి ఏంటి ఇలాగున్నాడు, సరిగా లేడు, పై వేషధారణ పై స్వరూపం చూస్తాడనమాట. భయభక్తులు లేనివాడు. భయభక్తులు కలిగిన వాడు మనిషి ఎలాంటి వాడైనా లక్ష్య పెట్టడు, కానీ ఆయన నోటి నుంచి వచ్చే మాటల్నే చూస్తూ ఉంటాడు. చూసి నిజంగా ఈయన ఎలాంటి మాటలు చెప్తున్నాడు, నిజంగా ఆనాడు అపోస్తుల యొక్క మాటలు విన్నారంటే వాళ్ళు నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగిన వాళ్ళే. కాబట్టి వాళ్ళు జ్ఞానాన్ని అభ్యాసం చేసినప్పుడు ఇది సత్యమని తేలింది. ఆనాడు వారు స్థానిక సంఘంలో చేర్చబడడం అనేది మనం చూస్తూ ఉంటాం. అదే భయభక్తులు లేకపోతే వాడు జ్ఞానాన్ని అభ్యాసం చేయలేడు, పరిశీలించలేడు, దెబ్బతింటాడు అనమాట. అంటే ఈ స్త్రీ కూడా ఏం చేస్తుందంటే, లూదియ స్త్రీ వాళ్ళు చెప్తున్నప్పుడు వింటుంది, విన్నది వాళ్ళు నిజమేనా అర్థమైపోయింది ఆమెకి అర్థమైపోయింది. అందుకనే వెంటనే బాప్తిసానికి కూడా ప్రిపేర్ అయిపోయింది. ఒక్క క్షణం ఏం లేదు, ఒక్క ప్రసంగంలోనే ఆ స్త్రీ బాప్తిసానికి రెడీ అయిపోయింది, లూదియ అయిన స్త్రీ. అంటే యెహోవా యందు భయభక్తులు కలిగిన వాళ్ళు జ్ఞానాన్ని అభ్యాసం చేస్తారన్నమాట. తర్వాత యెహోవా ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు చేసే ఇంకో పని ఏంటంటే చెడుతనం నుంచి తొలగిపోతారు. చూడండి, అక్కడే 16వ అధ్యాయము 6వ వచనమండి. కృపా సత్యము వలన దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగును. కృపా సత్యము వలన దోషమునకు ప్రాయశ్చిత్తము కలుగును. యెహోవా యందలి భయభక్తులు కలిగి ఉండుట వలన మనుషులు చెడుతనము నుండి తొలగిపోతారు చాలా ఈజీగా. చెడుతనాన్ని చూస్తే వీళ్ళకి అసహ్యం వేసిద్ది. ఇంట్లో అంతా శుభ్రంగా లేదనుకోండి, బాగా శుభ్రంగా ఉండేవాళ్ళు వచ్చారనుకోండి, ఆ శుభ్రంగా లేకపోతే ఆ దరిదాపుల్లో కూడా ఆ ఇంటికి కూడా వెళ్ళాలనిపించదు. కొంతమందిని చూస్తూ ఉంటా, వాళ్ళు చాలా ఆచారాలు, శుభ్రతకు సంబంధించిన చాలా ఆచారాలు చేస్తూ ఉంటారు. కనీసం మనిషి చేతితో ఏదైనా ఇచ్చినా కూడా, డబ్బులు ఇచ్చినా కూడా ముట్టరు, అక్కడ పెట్టండి అని తర్వాత ఆ డబ్బులు కింద పెట్టిన తర్వాత తీసుకుంటారు. ఏదైనా వస్తువు కూడా అక్కడ పెట్టండి అని తీసుకుంటారు, చేతితో ఇస్తే కూడా తీసుకోరు. అంత శుభ్రాన్ని పాటిస్తారు కొంతమంది.
అలాగే ఇక్కడ యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే ఎవరైనా చెడుతనం చేస్తా ఉంటే, చెడు ఆలోచనలు చెప్తా ఉంటే వాళ్ళ యొద్ద నుంచి జాగ్రత్తగా తన్ను తాను కాపాడుకుంటూ పక్కకి తొలగిపోతాడు. చెడుతనాన్ని ఒక లెక్కలో చెప్పాలంటే ఏం చేస్తాడంటే ఆయన అసహించుకుంటాడు. నిజంగా భయభక్తి కలిగిన వాళ్ళ యొక్క లక్షణాలు, వారి యొక్క జీవితాలు, వారి యొక్క జీవిత విధానాలన్నీ వేరేగా ఉంటాయి. యేసు ప్రభువారు ఒక విషయంలో ఒక మాట చెప్తాడు, అబద్ధ బోధకులను గురించి జాగ్రత్తగా ఉండండి. వారు మీ వద్దకు ఎలాగొస్తారంటే, మీ వద్దకు వచ్చేటప్పుడు వారి యొక్క ఒరిజినాలిటీ మీకు చూపిరు, పైన ఒక వేషం ధరిస్తారు. ఎలాంటి వేషం అంటే అది గొర్రె చర్మం కప్పుకొని మీ వద్దకు వస్తారు. చూస్తే వాడు ఎలాగ ఉంటాడంటే సాధువులాగా, ఏ హాని చేయని వాళ్ళలాగా, తానే హాని పొందే వాళ్ళలాగా కనబడతాడు. గొర్రె చర్మం కప్పుకొని వస్తారు, అంటే ఆ గొర్రె యొక్క వేషం వేసుకొని వస్తారు. కానీ వాళ్ళు లోపల చూస్తే క్రూరమైన తోడేళ్ళు. మరి వాళ్ళని ఎలా కనిపెట్టాలని అడిగినప్పుడు యేసుప్రభు వారు ఒక మాట చెప్తారు. చూడండి ఒకసారి మత్తయి రాసిన సువార్త, మత్తయి రాసిన సువార్త కొండ మీద ప్రసంగంలో నేను చెప్పేది ఇది 7వ అధ్యాయం అండి, 7వ అధ్యాయం 15వ వచనం. అబద్ధ ప్రవక్తల గురించి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మము వేసుకొని మీ వద్దకు వత్తురు, కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్లు. పైన కనిపించేది వేరు, లోపల హృదయం లోపల ఉన్న స్వభావము వేరు. లోపల చూస్తే క్రూరమైన తోడేళ్లు. మనిషిని పైన చూస్తాం కానీ లోపల చూడగలమా? ఏమండి, పైన చూస్తాము కానీ లోపల చూడగలమా? అందుకనే వివాహము సమయంలో పైన చూస్తారు, ఆ బాగానే ఉన్నాడు వరుడు, లేకపోతే అమ్మాయి వధువు బాగానే ఉంది. మళ్ళీ తర్వాత ఏం చేస్తారంటే చుట్టుపక్కల ఎంక్వైరీ చేస్తారు, అమ్మాయి ఎలాంటి వాడు, ఎలాంటిది, ఈ అబ్బాయి ఎలాంటి వాడు, మంచోడైనా అని చెప్పేసి మళ్ళీ చుట్టుపక్కల అడుగుతారు. ఎందుకంటే పైన కనిపించే స్వభావం వేరు, లోపల ఉండే స్వభావము ఇంకొకటి అన్నమాట. వీళ్ళు కూడా ఇలాగే ఉంటారు, వారి లోపల క్రూరమైన తోడేళ్ళు. మరి వారిని ఎలా తెలుసుకోవాలంటే వారి ఫలముల వల్ల మీరు వారిని తెలుసుకుందురు. వాళ్ళు ఫలించే ఫలాల మూలంగా వాళ్ళని తెలుసుకుందురు. ఎందుకంటే ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లనైనను పల్లేరు చెట్లకు అంజూరపు పండ్లనైనను కోయుదురా. ముండ్ల పొదల్లో ద్రాక్ష పండ్లు ఎక్కడైనా కనబడతాయా మనకి?
ఆ పల్లేరు చెట్లు, అంజూరపు చెట్లు ఏమైనా పళ్ళు ఏమైనా కనబడతాయా? అంజూరపు చెట్టుకి అంజూరపు పళ్ళే కాస్తాయి, ద్రాక్ష తీగకి ద్రాక్ష పళ్ళే కాస్తాయి. కానీ ముండ్ల పొదల్లో ద్రాక్ష పళ్ళు కాయవు. అలాగే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములు ఫలించును, పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించును. మంచి చెట్టు కాని ఫలములు ఫలింపనేరదు, పనికి మాలిన చెట్టు మంచి ఫలములు ఫలింపనేరదు. మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. కాబట్టి మీరు వారి ఫలముల వలన వాటిని తెలుసుకుందురు. దేవుని చిత్తాన్ని చక్కగా ఎవరైతే లోబడతారో వాడు మంచి బోధకుడు. దేవుని చిత్తానికి ముందు ప్రిఫరెన్స్ బాగా ఇవ్వాలి. వాడు దేవుని చిత్తాన్ని కాకుండా మనుషుల చిత్తానికి ఎక్కువగా విలువనిస్తారు. ఏంటంటే డబ్బులు తీసుకొని మాకు ఇది బోధించమన్నారు అని వాళ్ళకెళ్ళి సత్యం చెప్పినా కూడా వినరాళ్ళు. సత్యం చెప్పిన వాళ్ళు వినరాళ్ళు. ఎందుకంటే చెడ్డ చెట్టు చెడ్డ ఫలములే కాస్తా ఉంటుంది, మంచి ఫలములు కాయదు. మంచి ఫలములు కాసేది నిజంగా యెహోవా యందు భయభక్తులు కలిగిన వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు జ్ఞానాభ్యాసము చేసి ఆ సాధకము చేసి ఏది సత్యమో దాన్ని పట్టుకుంటారు. వాళ్ళు సమస్తాన్ని పరిశీలిస్తారు, ఏది మేలో దాన్ని చేపడతారు, ఏది పడితే దాన్ని పట్టుకోరు. వాళ్ళు నిజంగా యెహోవా యందలి భయభక్తులు కలిగిన వాళ్ళు. అలాగే ఈ లూదియ స్త్రీ కూడా దేవుని యందలి భయభక్తులు కలిగిన స్త్రీ అని పరిశుద్ధాత్ముడే స్టేట్మెంట్ ఇచ్చాడు. నిజంగా ఆ పిలుపు స్థానిక ఆ ఏరియాలో ఫస్ట్ ఫస్ట్ స్థానిక సంఘము ఒక స్త్రీ మూలంగానే ప్రారంభమైంది. ఈ స్థానిక సంఘము మామూలు సంఘం కాదు, పిలుపు యొక్క స్థానిక సంఘము. ఆ సంఘానికి పౌలు గారికి ఉన్న బాండింగ్ మామూలు బాండింగ్ కాదు. చాలా సహాయం చేస్తారు పౌలు గారికి. చాలా మంది చూసినప్పుడు మన క్రీస్తు సంఘాల్లో సువార్తికులు ఏం చేస్తారంటే ఆ జీతము అడిగి మరీ తీసుకుంటారు. మాకు సరిపోవట్లేదండి, రేపటి నుంచి ఒక 5,000 పెంచండి జీతము, ఒక 5,000 ఇస్తున్నారు అనుకోండి, ఏం చేస్తారంటే ఇంకో 5,000 పెంచండి మాకు సరిపోవట్లేదని జీతం అడిగి తీసుకుంటారు. అదేదో హక్కులాగా. పౌలు గారు ఎక్కడా వెళ్ళి కూడా నాకు ఇవ్వండి, నాకు జీతం పెంచండి, మళ్ళీ ఆయనతో కంపేరింగ్ చేసుకుంటారు సువార్థికులు. ఎవరితో అంటే ఈ పౌలు గారితో, అంటే అపోస్తులతో. నేటి సువార్థికులు అపోస్తులతో కంపేరింగ్ చేసుకుంటారు. వాళ్ళ పని ఎక్కడ, మన పని ఎక్కడండి? వాళ్ళు సర్వసృష్టికి వెళ్ళాలి సువార్తకి. నేడు నువ్వు వెళ్తున్నావా? వెళ్తున్నావా? నేడు సర్వ సృష్టికి వెళ్తున్నావా? వాళ్ళు ఇక్కడుంటే మళ్ళా రేపు ఇంకెక్కడ ఉంటారో తెలియదు. మనమైతే స్థానిక సంఘాన్ని పట్టుకుని వదలము.
ఆ స్థానిక సంఘంలో మళ్ళీ ఎవరిని రానేమో, ఒక గోడ కట్టేస్తాము. మనం నేర్చుకున్న బోధే అక్కడ రుద్దుతాం కానీ ఇక ఏ బోధ కూడా లోపలికి రానేమో. ఇదేదో నా అడ్డా అన్నట్టు, పలానా ఏరియాలో ఉన్న స్థానిక సంఘం నా అడ్డా ఇదే అన్నట్టుగా నాయకులు బిహేవ్ చేస్తూ ఉంటారన్నమాట. పౌలు గారు ఎక్కడైనా నా జీతం పెంచండి, నాకు ఇవ్వండి అని అడిగారా? సంఘము నాయకుడి యొక్క అవసరాలు తెలుసుకొని అవసరాలు తీర్చారా? ఏమండి, సంఘము అవసరాలు తీర్చిందా తెలుసుకొని, లేకపోతే వాళ్ళు అడిగారా? వాళ్ళు అడగలా. అడగకుండానే వాళ్ళు ఏం చేశారంటే మాటి మాటికి పౌలు గారి యొక్క అవసరాలు ఈ ఫిలిప్పు స్థానిక సంఘమే తీరుస్తున్నట్టుగా మనం చూస్తాం. చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక.